Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిలో సరికాని జత గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన నాలుగు ఆప్షన్లలో ఏది సరిగా జతపరచబడలేదు, సరికాని జత ఏది అన్నాడు. సరికాని జత అడిగాడు ఫ్రెండ్స్, సరికాని జత ఏది అని అడిగాడు. భోపాల్ గ్యాస్ విదా విషాదం నైన్టీన్ ఎయిటీ త్రీ, ఢిల్లీలోని ఉపహార్ సినిమా హాలులో అగ్ని ప్రమాదం నైన్టీన్ నైంటీ సెవెన్, రాజధాని ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పడం రెండు వేల రెండు, జైపూర్ వరుస పేలుళ్ళు రెండు వేల ఎనిమిది. ఇక్కడ ఇవ్వబడిన ఈ నాలుగులో ఏది సరిగా జతపరచబడలేదు, సరికాని జత ఏది అన్నాడు. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇలా ఉంటున్నాయి, అభ్యర్థులు గమనించగలరు. సరికాని జత ఒకసారి చూస్తే సరికాని జత ఒకసారి చూస్తే భోపాల్ గ్యాస్ విషాదం అనేది ఇక్కడ సరిగా జతపరచబడలేదు. భోపాల్ గ్యాస్ విషాదం అనేది ఇక్కడ సరికాని జత. ఆప్షన్ వన్ అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you.